అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రముఖ కార్టూనిస్టు సతీష్ ఆచార్య గారు ఒక కార్టూన్ను ఆ, విడుదల చేశారు. ఆ కార్టూను ఆ, నెటిజన్లు మొత్తం సోషల్ మీడియా మొత్తం అన్ని ప్లాట్ఫామ్ల మీద సర్క్యులేట్ అవుతుంది. ఆ, అది ఎంత ఆ, కామెడీగా ఉందంటే, ఎంత అంటే ఆ, పవన్ కళ్యాణ్ని మొత్తము అతను అబ్జర్వ్ చేసింది ఆ ఒక్క కార్టూన్లో తెలిసిపోతుంది. అతని ప్రవర్తన, అతని ఏ, మనోభావాలను గురించి. ఎందుకంటే ఆల్మోస్ట్ బట్టలు ఊడదీశారు. ఇంకా మనం ఇప్పుడు ఓపెన్గానే చెప్పుకోవాలి, కార్టూన్లో ఉంది కాబట్టి మనము ఓపెన్గానే బట్టలు ఊడదీశారు. అతని గురించి అంత ఘోరంగా రాయడం అనేది ఆ, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడైనా చూసి కొంచెం జాగ్రత్తగా మాట్లాడే మాటలు కానీ, చేసే పనులు కానీ, మైకు దొరికిందా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కానీ, ఏదో జన సైనికులు ఉన్నారన్న ఉద్దేశంతో ఇష్టం వచ్చినట్టు ఊగిపోవడం కానీ కాకుండా, ఒక గౌరవమైన పదవిలో ఉన్నారు కాబట్టి, రాజ్యాంగ పదవిలో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఈ మీకు ఒక మంచి కార్టూన్ రూపంలో అతను మీ వైఫల్యాలను, మీ వ్యక్తిత్వాన్ని అతను చెప్పారు, ఎండగట్టాడు ఆయన. సో కొంచెం గతంలోకి వెళ్ళి ఈ ఇదే పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్లను ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఇతనికి చెప్పారంట. ఏమని? భారీ ఎత్తున మహిళలు మిస్సింగ్ అవుతున్నారు వాలంటీర్ల వల్ల, వాలంటీర్లు ఇచ్చే సమాచారం వల్ల అని చెప్పి ఒక పెద్ద ఆరోపణ చేశారు. ఆ ఆరోపణకు వాలంటీర్లందరూ చాలా హర్ట్ అయ్యారు. దానికి అతను అన్నింది ఏంటంటే, రేపు నేను ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చాక దీనిపై నిగ్గు తేలుస్తాను అని చెప్పి జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద తెగ ఊగిపోయాడు, అరిచాడు, కేకలు పెట్టాడు, తిట్టాడు, విమర్శించాడు. ఏ జగన్ అన్నాడు. ఒక ఓ మంత్రి ప ఒక ముఖ్యమంత్రి గారిని ఏకవచనంలో పిలవడం అనేది ఎంత అసలు అసలు అతనికి వాల్యూస్ ఉన్నాయా అని. జగన్ మీద కోపం ఉంటే జగన్ గారు వేరేగా ఉన్నప్పుడు మాట్లాడాలి. ఒక ముఖ్య ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు అనాలి. ఏకవచనం ఏంటి? ఇప్పుడు మిమ్మల్ని ఏ పవన్ ఏ పవన్ కళ్యాణ్ అంటే మీరు ఒప్పుకుంటారా? సో మనము ఒక ఒక సమాజంలో ఉన్నప్పుడు సమాజంలో వ్యక్తులను గౌరవించాలి, వ్యక్తుల్లో ఏ స్థాయిలో ఉన్నారో వాళ్ళ పదవులను గౌరవించాలి, అది సంస్కారం. సో అప్పుడు ఆ భారీ ఎత్తున మహిళలు మిస్సింగ్ అయ్యారనే విషయము నిగ్గు తెలుసా అని చెప్పాడు. ఇప్పుడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఐదు శాఖలకు అతను మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆ విమర్శ పైన, ఆ మహిళల మిస్సింగ్ పైన మీరేమన్నా చర్యలు తీసుకున్నారా, తీసుకోబోతున్నారని అడిగితే దాని మీద ఏమి మాట లేదు. ఎందుకంటే అక్కడ ఆ నిజ అది నిజం కాదు. ఎవరో ఈ స్క్రిప్ట్ రాశారు, అది ఈనాడు ఆఫీస్ నుంచి వచ్చిందా, టీడీపీ ఆఫీస్ నుంచి వచ్చిందా, లేదంటే త్రివిక్రమ్ గారు రాసిచ్చిన స్క్రిప్ట్లో వచ్చిందా మనకు తెలియదు. కానీ ఏదో ఆ టైంకి ఏదో పబ్బం గడుపుకోవడానికి ఏదో మాట్లాడాలి కాబట్టి ఊగిపోతూ మాట్లాడాడు. ఇప్పుడు ఏంటంటే ఆయన పరిస్థితి దానిపై నిగ్గు తేల్చలేడు, ఎందుకంటే అది నిజం కాదు కాబట్టి. అట్లనే వాలంటీర్లకు క్షమాపణ చెప్పుకోవడానికి ఓ అహంభావం అడ్డం వస్తుంది. సో అన్నీ మూసేసుకొని ఇప్పుడు సైలెంట్గా కూర్చున్నాడు. ఇప్పుడు రీసెంట్గా మనకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డీ నెయ్యి విషయంలో కల్తీ జరిగిందని కొవ్వు కామెంట్స్ చేశారు. సో దానిని మనోడు ఇంకా ఈయన ఎక్స్ట్రీమ్కే తీసుకెళ్ళాడు. ఇది అతనికి అనవసరమైన సబ్జెక్టు, అందులో ఆధారాలు లేవు, నిజాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని, మతం విషయంలో మత ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు తిరుమల వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవాన్ని వాడుకున్నారు. ఆయన లడ్డు ప్రసాదం గురించి వాడుకున్నారు. దానితో జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని ఏదో ట్రై చేశారు. సో దాన్ని ఆయన ఒక కొవ్వు కామెంట్ చేసేసి వదిలేస్తే ఈయన ఎక్స్ట్రీమ్ తీసుకొని సదా సనాతన ధర్మం అంటాడు, ప్రాయశ్చిత్త దీక్షలు అంటాడు, సనాతన ధర్మం అంటూ హిందువులను రెచ్చగొడతాడు, బయటికి రావాలంటాడు, ఊగుతాడు, అరుస్తాడు. ఆయన అరుపులకి ఎవడు ఎవడు బయటికి రాలేదులే, కానీ బయటికి రమ్మన్నా కానీ హిందువులకు కూడా తెలుసు వీడు ఊరికే కుక్కలాగా అరుస్తూనే ఉంటాడని చెప్పేది అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఏ హిందువు కూడా బయటికి రాలేదు. సో తర్వాత అతను ఇంకొకటి కమెంట్ కూడా చేశారు, ఇదే కానీ క్రిస్టియన్లకు కానీ ముస్లింలకు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా అంటారు. అంటే వాళ్ళకు వాళ్ళకు నీకు సంబంధం లేదా, వాళ్ళు నీకు ఓట్లు వేయలేదా, వాళ్ళు అవసరం లేదా నీకు, నీకు ఓన్లీ హిందువులే కావాలనా? అట్లా వ్యతిరేక భావం ఎందుకు, మత భావం ఎందుకు? ఒక మంత్రిగా ఉండి అందరినీ సమానంగా చూసుకోవాలి. లౌకికవాదము, సెక్యులర్ పార్టీ కదా మీది, కమ్యూనల్ పార్టీనా? బీజేపీ మాది మీది కమ్యూనల్ పార్టీ అంటే ఒప్పుకోండి, నా కమ్యూనల్ పార్టీ, నేను హిందూ మతానికి అని చెప్పి వాళ్ళని విమర్శించడం ఎందుకు? ముస్లింలు అయితే గమ్మునుంటారా, క్రిస్టియన్స్ అయితే గమ్మునుంటారా అనేది అనే భావం అనేది అహంకార భావము. ఈ పదవి వచ్చాక ఇవన్నీ ఇవన్నీ నీ వల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కొంచెం మీకు వచ్చి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ వల్ల మీకు అధికారం వచ్చింది, కానీ ఏదో మీ మీద ప్రేమతో అయితే ఏ ఎక్కడా రాలేదు. మీ మీద ప్రేమ ఉందని మీరు అనుకుంటున్నారు. మీరు మీరు ప్రేమ మీ మీద ప్రేమ ఉంటే అనకాపల్లి అప్పుడు రెండు చోట్ల పోటీ చేశారు కదా, అప్పుడే గెలిపించేవారు. సో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో కొంచెం వ్యతిరేకత ఉండడము, చంద్రబాబు గారు సూపర్ సిక్స్ జగన్మోహన్ రెడ్డి గారి కంటే డబల్ ఇస్తానని చెప్పడము, లేనిపోని వాగ్దానాలు చేయడము, ఇవన్నీ కొన్ని కలిసి వచ్చి ప్రభుత్వం చేయి మారింది. నీవు నువ్వు అదృష్టం కొద్దీ నువ్వు ఉప ముఖ్యమంత్రి అయ్యావు, ఐదు మంది ఐదు శాఖలకు మంత్రి అయ్యావు. ఓకే, సో ఇతను ఆ తిరుపతి లడ్డు దీన్ని ఎక్స్ట్రీమ్ తీసుకెళ్ళి సనాతన ధర్మం అంటాడు, ప్రాయశ్చిత దీక్ష అంటాడు. ప్రాయశ్చిత దీక్ష తీసుకున్నాక లడ్డు కల్తీ అయింది, దాన్ని ప్రాయశ్చితం చేయడానికి అది ఆడ ఆడ కల్తీనే జరగలేదని చెప్పి అదే టీటీడీ ఈవో సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇచ్చారండి, కల్తీ జరగలేదు, ఏమి జరగలేదని చెప్పి. అక్కడ అతను నవ్వుల పాలయ్యారు. కల్తీ లేదు, నువ్వు ఎందుకు ప్రాయశ్చిత చేస్తున్నావు అని సోషల్ మీడియాలో అందరూ ట్రోల్ చేస్తున్నారు. నువ్వు ఒక కామెడీ మెటీరియల్ అయిపోయావు. సో అందులో భాగంగానే ఇతను సతీష్ ఆచార్య కార్టూనిస్టు ఈ విధంగా నీ కార్టూన్ని ఈ విధంగా బట్టలు ఊడదీసి బహిర్గతం చేస్తూ ఇంత ఘోరంగా రాశారు. సో ఇప్పటికైనా ఈ కార్టూన్ను చూసైనా తేరుకొని మాట్లాడేటప్పుడు కొంచెము సోయతోనే, అంటే యాక్టివ్గా ఉండి అంత మంచిగా ఉంటేనే మైక్ తీసుకొని మాట్లాడండి, ఏదంటే అది మాట్లాడద్దు. ఇప్పుడు నీ ఈ కార్టూన్ వల్ల నీకు ఒక్క పరువు పోతుందని, నీ పరువు పోయిందని ఆ ఏపీలో అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు. ఇప్పుడు వాళ్ళంతా నేషనల్ వైడ్ ఏమంటున్నారంటే మీ ఏపీ ఉప ముఖ్యమంత్రిని ఈ విధంగా అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. ఏపీ పరువు పోతుంది, నీ పరువు కాదు, నీ పరువు ఆల్రెడీ పోయింది. రాష్ట్ర పరువు ఎందుకు తీస్తున్నారు? జన సైనికులు కూడా చెప్తున్నాను, ఈ కార్టూన్ చూసి రెచ్చిపోయి చేతికి వాటకం చూపించేటట్టయితే వాళ్ళేమి ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ కాదు, ఢిల్లీ వాళ్ళు హోల్స్కు ప్యాక్ చేసి పంపిస్తారు. హీరో కార్తీక్ అనుకున్నావా బెదిరించి అతని చేత సారీ చెప్పించుకోవడానికి? పాపం అతను ఏం చేయని తప్పుకి సారీ చెప్పించుకున్నారండి. మీ జన సైనికుల టార్చర్ను భరించలేక అతను చేయని తప్పుకు కూడా సారీ చెప్పాడు. అబ్బా ఘోరం అండి మీ సై జన సైనికులు, మీరు, మీ నాయకుడు. అబ్బా వద్దండి మీకు, మీ పార్టీకి, మీ నాయకునికి, మీ జన సైనికులకి కోటి వందనాలు.